హలో అవును వెంకటే మాట్లాడేది కైండ్లీ స్విచ్ ఆఫ్ యూర్ మొబైల్ ఫోన్ వన్ సెకండ్ ప్లీజ్ ప్లీజ్ ఎక్స్క్యూజ్ ఎక్స్క్యూజ్ సర్ మెడికల్ ఎమర్జెన్సీ హైదరాబాద్ ఎయిర్ ఇండియా వన్ రిటర్నింగ్ డ్యూ టు మెడికల్ ఎమర్జెన్సీ అలాగే ఉండండి హో మై గాడ్ ఐమ్ ఆల్ రైట్ పోచారం పోచ మొత్తంలో నన్ను కాపాడింది మీరు వెళ్ళండి నాకు బయటికి దారి తెలుసు బాయ్ జెంట్ బై సెవెంటీ కిలోస్ పడిది రంబారా అవునయ్యా రంబారావునే తోడ మీద పచ్చపొట్ట కూడా ఉంది చూస్తా సారీ సార్ పడిది కుంపలి కలు సార్ డ్రాప్ ఫిల్మ్ నగర్ క్లబ్ అని అవునయ్యా కుంపలి మీదకి పోనీ చెప్పాం కదా ఐదు నిమిషాలు మీ ఇంటి ముందు ఉంటాను రెడీ కొండు పొద్దున్నాయంట్రా రే శ్రీను గారు ఫోన్ చేశాడు రా ఎవరు సైలెన్స్ రా పానీ వచ్చాడని చెప్పాడు రా పానీనా పానీని చూడాలంటే ఎనిమిది కల్లా మన కాలేజ్ వాటర్ ట్యాంక్ మీద రమ్మన్నాడు కాల్లో ఉన్న ఫ్లైట్ లో గుండెనప్పి సింగ్ చేసి దిగి పారిపోయాను దానికి తర్వాత తెలుసు కానీ ముందు బయటికి రా ఇదిగో బండి వచ్చేస్తున్నాను బండి వచ్చేస్తున్నాను బంగారు నేను బయటికి వెళ్ళి ఇప్పుడే వచ్చేస్తాను ఓ థ్యాంక్స్ షూస్ మర్చిపోయాను మా ఫ్రెండ్ పానీ దొరికాట ఓకే బాయ్ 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 ఏంటి

సార్ ఫిల్మ్ ఎందుకే టెన్షన్ ఎయిర్పోర్ట్ వెళ్ళు అక్కడ అనే నీకోసం వెయిట్ చేస్తుంటాడు ఆయన హలో నేను రంభారావు మాట్లాడుతున్నాను బండి ఎక్కడా అన్ని ప్లేసులు చూసేసానయ్యా ఇంకా రంధరావు మాత్రం బాకీ వాణి వాణి

రేయ్ నేను ఇంటి గురించే చెప్పానురా అవును వైఫ్ యావరేజ్ స్విమ్మింగ్ పూల్ హీటెడ్ లివింగ్ రూమ్ మేపుల్ వుడ్ ఫ్లోరింగ్ మై న్యూ లాంబోగిని 6496 cc రే నువ్వు ఏమన్నా రియల్ ఎస్టేట్ ఏజెంట్వా వా ఏంట్రా ఇగోలంతా పానీ ఎక్కడ రా మర్చిపోయారా కమ్ విత్ మీ ఏంట్రా వీడు ఏమో రేయ్ ఈ డేట్ గుర్తుంచుకోండి రా పది సంవత్సరాల తర్వాత ఇదే రోజు ఇదే ప్లేస్ లో కలుద్దాం అప్పుడు మన ఇద్దరులో ఎవడు గొప్పడవుతాడో చూసుకుందాం బెటరా దమ్ముందరా మగాడవైతే రారా గుర్తొచ్చిందా ఆ రోజు ఇక్కడే ఆ పానీ గాడితో బెట్ట కట్టాను కదరా నేను మగాండ్రా గెలిచా ఇంకా అర్థం కాలేదా మబ్బున్నా చెప్తున్నా కొడతా

టానిక్ వ్యాలీ అర్థం కాలేదా అర్రక్కు పాడి పంచభట్ల సారంగా పాడి పేరు చూసినవుకవచ్చు వాడిని చూస్తే మెచ్చుకోవాల్సిందే ఇరవై ఏళ్లగా అమ్మా నాన్న టీచర్స్ చెప్పలేకపోయిన విషయం నాలుగేళ్లలో మాకు నేర్పించి వెళ్ళిపోయాడు మేమేంటో మాకు చూపించాడు లైఫ్ ఒక రన్నింగ్ రేస్ మనం స్పీడ్గా పరిగెత్తకపోతే పక్క వాడి తొక్కేసి ముందుకెళ్ళిపోతాడు అంతెందుకు పుట్టడానికి కూడా మూడు వందల మిలియన్ స్పోమ్స్ తోటి పోటీ పడి గెలవాలి పంతొమ్మిది వందల ఎనభై పొద్దున పది ఇరవైకి నేను పుట్టాను పది ఇరవై ఒకటికి మా నాన్న డిసైడ్ చేస్తాడు మాకు ఇంజనీర్ పుట్టాడు వెంకట్రామకృష్ణ బిఈ అండ్ మై ఫేట్ ఇస్ సీల్డ్ నేనేం అవ్వాలనుకుంటున్నాను నన్నెవరూ అడగలేదు శనక్కల నికి వెంకట్ రామకృష్ణ పంచపట్ల సారంగపల్లి రూమ్ నంబర్ థర్టీ ఫోర్ రావాల నా పేరు మరగతమణి ఎమం ఇక్కడ ఉన్న ఇంజనీర్లు అందరూ నన్ను మిలీమీటర్ పిలుస్తారు టీ కాఫీ తీసుకురావడం చేయడం అసైన్మెంట్ కాపీ చేయడం అంతా మనమే కానీ చదువు మాత్రం మీరే చదువుకోవాలి రేట్ నో ఏ మిలిమీటర్ ఒక నిమిషం ఫోటో తీస్తున్నారా తీయండి ఇది కిలో బైట్ ఇది మెగా బైట్ ఇది వాళ్ళ అమ్మ జిగా బైట్ బట్ నథింగ్ బైట్ సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి నా పేరు నిఖిల్ వరదే కామరూపిణి గురువు గారు గంట కొడితే ఎగ్జామ్ లో మార్కులు కొట్టేయచ్చు అనుకుంటున్నా ఏ మిలీమీటర్ నీ మీటర్ అంత ఒక కిలోమీటర్ కి ఒక బ్యాగ్ కి రెండు రూపాయలు రెండు బ్యాగులకి రెండు కిలోమీటర్లకి ఎనిమిది రూపాయలు ఇదిగో చిల్డ్రన్ నువ్వే ఉంచుకో ఇలా టిప్స్ తీసుకోవడం మనకు అలవాట్లేదు సరే కానీ రాత్రి ఫ్రెషర్స్ పార్టీకి కన్నాళ్ళు లేని రాయలు వేసుకోవడం మర్చిపోకు చెప్పింది చేస్తే స్నేహం చెయ్యకపోతే కోపం వాళ్ళ కోపం రాకూడదని వాళ్ళ కాలం మీద పట్టారు కానీ మాకు దొరికింది పాణి స్నేహం ఆ రోజే పాణిని ఫస్ట్ టైం చూసాం వస్తున్నాడు కొత్త పక్కరా నమస్తే అల్ తమ్ముడు నీ పేరేంట్రా పంచభట్ల సారంగి ఇదేం పేర్రా పంచభట్ల సినిమాలు పాటలు రాస్తారా భాస్కర్ భట్ల ఆయన తాలూకా సరే సరే భాస్కర్ పాని టీచే చెప్తున్నాడుగా తీయమ్మా తమ్ముడు

నువ్వు ఇప్పుడు ఇంగ్లీష్ లో బిల్డప్ ఇస్తున్నావు ఎందుకు ఐ వాస్ బోర్న్ ఇన్ హైదరాబాద్ స్టడీడ్ ఇన్ కాలిఫోర్నియా సో లిటిల్ స్లో ఇన్ తెలుగు ఇక్కడ ఏమీ తొందర లేదు నువ్వు తెలుగులోనే చెప్పించావు ఏంటి అప్పుడే ప్యాంట్ లేసారు చెప్పండి తక్షణమే దిగువస్త్రములు తొలగించండి లేని ఎడలా వీరు మీపై మూత్రాభిషేకము చేయుదురు మూత్రాభిషేకమా ఏంట్రా ఇది ఇదే తెలుగురా డిక్షనరీ తెలుగురా బావా ఇదేంట్రా బడి నువ్వు ఇప్పుడు బయటికి రాలేదనుకో బిడ్డాని తలుపు మీదే నేను మూత్రాభిషేకం చేసేస్తాను అదంకెలు లెక్క పెడతాను నువ్వు బయటికి రాలేదనుకో ఈ సెమిస్టర్ మొత్తం నీ రూమ్ తలుపు మీదే వంటేలు పోస్తా ఒకటి రెండు మూడు ఆరు యో ఎనిమిది తొమ్మిది ఎవరు అదే బాధ గురుజీ యూ ఆర్ గ్రేట్ అమ్మ ఆశ్రదించండి సాల్ట్ వాటర్ ఇస్ అ గ్రేట్ కండక్టర్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ ఎయిత్ స్టాండర్డ్ ఫిజిక్స్లో చదివాం పానీ అప్లై చేసే